Good afternoon, welcome to doctors time. Psoriasis దీర్ఘకాలం పాటు బాధించే చర్మ సమస్య. కొందరికి జన్యుపరమైన సమస్యలతో, మరికొందరికి వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి సోరియాసిస్. అలాగే చర్మ సమస్యలు కూడా ఒక్కసారి వస్తే దాని నుంచి అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. సోరియాసిస్కు ప్రధాన కారణాలేంటి, అలాగే చర్మ బొల్లి సమస్యలను ఎలా తగ్గించుకోవాలి, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ సుధారాణి గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు సోరియాసిస్ అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
hello అండి. సోరియాసిస్ అనేది కూడా ఒక చర్మ సమస్యలలో ఒక మొండి చర్మ సమస్య. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పుకోవచ్చు. ఈ హోమియోపతి ట్రీట్మెంట్స్లో స్కిన్ ప్రాబ్లమ్స్కి చాలా బాగుంటుంది. అనేక రకాల సమస్యలకి రిజల్ట్స్ అనేటివి బాగుంటాయి. ఒక్కొక్కటిగా మనం చూసుకుంటే ఈ సోరియాసిస్ అనేది ఏంటంటే చర్మం అనేది బాగా ఎక్సెసివ్ డ్రైనెస్ అనేది ఏర్పడడం వల్ల, అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్, మన రోగనిరోధక శక్తి అనేది బాగా వీక్ ఉండడము, డిస్టర్బ్డ్ ఉండడము, ఎక్కువ రియాక్షన్స్ ఎక్కువగా జరగడం వల్ల సో చర్మం అనేది పొడిబారిపోయి తెట్టలు కట్టిపోయి, మృత కణాలు అనేటివి ఒక తెట్టలు కట్టిపోయి అది చేప పొలుసుల్లాగా ఊడిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా దాని లక్షణాలు అనేటివి కనిపిస్తాయి. ఈ సోరియాసిస్ ఏంటంటే ఒకసారి వచ్చింది అని అంటే కొంచెం మొండి వ్యాధి. అది కొంతమందిలో ఏంటంటే చాలా వారాల వరకు ఉంటుంది, కొంతమందికి సంవత్సరాల వరకు ఉంటుంది, కొంతమందికి లైఫ్ లాంగ్ కూడా అది కంటిన్యూ అవుతుంటుంది. అయితే ఈ సోరియాసిస్ అనేది ఏదో ఒక పాయింట్లో కొంచెం ఆగా స్టార్ట్ అయ్యి చేతులకు కాళ్ళకు స్టార్ట్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటుంది. కొంతమందికి ఆల్ ఓవర్ బాడీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అయితే ఈ సోరియాసిస్ అనే ఆటో ఇమ్యూన్ డిజార్డర్లో ఇదేంటంటే ఒకరిని ముట్టుకుంటే ఇంకొకరికి, ఒకరి ద్వారా ఒకరికి అది రాదనమాట, వాళ్ళది వాళ్ళకే స్ప్రెడ్ అవుతుంది. అయితే కారణాలు మనం చూసుకుంటే పర్టికులర్గా ఈ రీజన్ అని చెప్పలేం, కానీ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అనేటివి ఉంటాయి. ఈ సోరియాసిస్ అనే చర్మ సమస్య, చేప పొట్టులాగా ఊడిపోవడము, డ్రైనెస్, ఇవన్నీ ఏంటంటే ఎక్కువ మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి, ఇంతకుముందు స్కిన్ ఇంజురీస్, బర్న్స్ ఇలాంటివి ఏర్పడము, లేదంటే ఎక్కువ వేరే జబ్బులకి ఎక్కువ ఇతర మందులు వాడడము, వాటికి సైడ్ ఎఫెక్ట్స్ లాగా ఉండడము, సో ఇలాంటి ఎన్నో కారణాల వల్ల సో ఆ చర్మం అనేది పొడిబారిపోయి ఆ మృత కణాలు అనేటివి బాగా ఎక్కువైపోతే సెల్ రీజనరేషన్ అనేది చాలా టూ మచ్గా ఫాస్ట్ ఉంటుంది. అంటే నార్మల్గా ఎవరికైనా కూడా చిన్న గాయాలైనా ఏదైనా అయినా కూడా అదొక 28 డేస్ నుంచి 30 డేస్ వరకు మళ్ళీ న్యూ స్కిన్ సెల్స్ అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ సోరియాసిస్ అనే వాళ్ళలో ఏంటి అని అంటే అవి 2 to 3 డేస్కి ఒకసారి సెల్స్ అనేటివి రీజనరేట్ అవుతూ ఉంటాయి, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే అవంతా డ్రై అయిపోయి తెట్టెలు తెట్టెలుగా కట్టిపోయి క్రాక్స్ ఏర్పడి అందులో బ్లీడింగ్ రావచ్చు, అవి చర్మం అనేది ఊడిపోతూ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇందులో రకాలు కూడా ఉంటాయి. మనకి రకాలు చూసుకుంటే చాలా మటుకు 90% వరకు ప్లేక్ సోరియాసిస్ అనేది ఉంటుంది. ప్లేక్ సోరియాసిస్ అంటే ఇలాగే చర్మం అనేది లోపల ఎరుపుగా ఉండి పైన సిల్వరీ స్కేల్ అనేది ఏర్పడి అది పొట్టులాగా చేప పులుసులాగా ఊడిపోతూ ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ బాడీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది 90% వరకు కూడా ఈ సోరియాసిస్ వల్గారిస్ అంటాము, లేదంటే ప్లేక్ సోరియాసిస్ అంటాము. ఇంకా ఇతర రకాలు కూడా ఉంటాయి. మీరు గమనించుకుంటే ఇట్లా ఆయిల్ డ్రాప్స్ వేసినట్టుగా ఒక బొడిప మాదిరిగా చర్మం అనేది పొడి బారిపోయి ఉంటుందన్నమాట. దాన్ని గట్టేట్ సోరియాసిస్ అంటారు. ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అనేది ఉంటుంది. ఇదేంటంటే స్కిన్ అనేది ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ బాడీలో ర్యాషెస్ లాగా ఏర్పడుతూ అది మళ్ళీ డ్రై అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇంకోటి ఏంటంటే పస్చులర్ సోరియాసిస్ అంటే ఇవేంటంటే మొత్తం చీము గుల్లల్లాగా బాడీ అంతా ఏర్పడుతూ ఉంటాయి. ఇవి నాన్ ఇన్ఫెక్షన్స్, అంటే ఇన్ఫెక్షన్ అనేది ఉండదు, ఆ గుల్లలు అనేటివి ఎక్కువైపోయి అందులో చీము గారుతూ ఉంటుంది. ఇదొక రకం అనమాట.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సుబ్బరాయుడు కడప జిల్లా నుంచి. మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి, సమస్య చెప్పండి
మాది వైఎస్ఆర్ కడప జిల్లా, మాది బద్వేలు.
సార్, ప్రాబ్లం చెప్పండి.
నా ఈ నిసూరి అయింది మేడం, సంవత్సరం నుంచి ఉంది, తగ్గినట్టు ఉంటుంది, బాగుండదు.
ఏమైతుంది సార్?
నిసూరి కాళ్ళకు, రెండు కాళ్ళకు నిసూరి ఉంది.
ఓకే
అది ఏమి వాడితే తగ్గిపోతే అడిగేదానికి చేసినారు మేడం.
ఓకే సార్, నేను చెప్తాను. చర్మ సమస్యలు అనేటివి అది సోరియాసిస్ అనే కాదు, ఏ చర్మ సమస్య అయినా చర్మ సమస్య అనేది కొంచెం మొండిగా ఉంటుంది సార్. అది తగ్గినట్టే తగ్గుతుంది, కానీ కొంచెం వేడి మనం తినే ఆహారాన్ని బట్టి, మనం తిరిగే ఏరియాని బట్టి, కెమికల్, తర్వాత పొల్యూషన్, డస్ట్, వీటి వల్ల కూడా ఇవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో కాళ్ళకి, ఎస్పెషల్లీ కాళ్ళకున్న స్కిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే అవి తగ్గినట్టే ఉంటాయి మందులు వాడితే, క్రీములు పెడితే, కానీ అవి కొన్ని రోజులకు మళ్ళీ చెమట పట్టు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. దీనికి అనేక కారణాలు ఉంటాయి. అది మూల కారణం ఏంటి, ఇన్ఫెక్షనా, లేదంటే రక్తంలో ఏమైనా ప్రాబ్లమా, రక్తంలో ఏమైనా చెడు పదార్థాలు ఉన్నాయా, లేదంటే మీకు ఇతర జబ్బులు ఏమైనా ఉన్నాయా, వాటి సైడ్ ఎఫెక్ట్సా, లేదంటే మీ ఆహారపు అలవాట్లు కరెక్ట్గా లేవా, రక్తహీనతన, విటమిన్ల లోపాల, ఏ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది కరెక్ట్గా తెలుసుకుంటే మీకు ఆ చర్మ సమస్య అనేది పర్మనెంట్గా తగ్గుతుంది సార్. వీలైతే ఒకసారి Homeocare International నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడైనా ఫస్ట్ ఫ్రీ కన్సల్టేషన్ మీరు వెళ్ళి ఫస్ట్ చూయించుకోండి. అదేంటి అనేది నిర్ధారించుకున్న తర్వాత మందులు వాడితే కొద్ది వారాలలో మీ ప్రాబ్లం తగ్గుతుంది సార్.
ఓకే, సోరియాసిస్ ఇది కాంప్లికేటెడ్?
సోరియాసిస్ అనేది నిజంగానే మొండి వ్యాధి అండి. అంటే దానివల్ల డైరెక్ట్గా ప్రాణం పోయే ప్రాబ్లం కాదు, కానీ దానివల్ల డైలీ మనకి మనశ్శాంతి అనేది ఉండదు, పబ్లిక్ సోషల్ బిహేవియర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, మన ఏమంటారు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి తగ్గిపోతాయి, వేరే వాళ్ళతో ఈ మంచిగా మింగిల్ అవ్వలేని పరిస్థితి, ఆఫీస్లో ఫ్రీగా ఉండలేని పరిస్థితి. ఎందుకంటే ఇది చర్మ సమస్య కనిపిస్తుంది, కాస్మెటిక్ ప్రాబ్లం, అంటే చర్మం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో అది నీట్గా లేనప్పుడు అది బాగా పొట్టు, మనం నడిచినప్పుడల్లా మాట్లాడుతున్నప్పుడల్లా దురద, లేదంటే రక్తం కారడము, చీము కారడము, లేదంటే పొట్టు రాలడం ఇలాంటివి ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీనివల్ల ఒక స్టేజ్లో ఏంటంటే కొంతమంది చాలా సివియర్ సోరియాసిస్లో సూసైడల్ అటెంప్ట్స్ కూడా చేసుకొని ఉంటారనమాట. అంత సివియర్ ప్రాబ్లం ఇది. అయితే దీనివల్ల ఏంటంటే కంటిన్యూ మనకి చర్మం అనేది దురద ఉంటుంది, డ్రైనెస్ ఉంటుంది, చీము రక్తం లాంటివి కారుతూ ఉంటాయి, అరిపాదాలకు అరిచేతులకైతేనేమో పొట్టు రాలుతూ ఉంటుంది అండ్ క్రాక్స్ ఏర్పడుతూ ఉంటాయి. కొంతమంది తలలో విపరీతమైన డాండ్రఫాలు, ఏం చేయకపోయినా కూర్చున్నా కూడా వాళ్ళకి భుజాల మీద పడుతూ ఉంటుంది అనమాట. సో ఇట్లా ఉంటుంది. అది మనం ట్రీట్మెంట్ కనుక కరెక్ట్గా ప్రాపర్గా తీసుకోకపోతే కొన్నిసార్లు ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి ఇది చర్మాన్ని ఎలా అయితే డ్యామేజ్ చేస్తుందో మన జాయింట్స్ చుట్టూ ఉండే మెత్తటి పొరలను కూడా ఇది ఒక స్టేజ్లో డ్యామేజ్ చేసి సోరియాటిక్ ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. 30% వరకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే సోరియాటిక్ ఆర్థరైటిస్ వచ్చిందంటే కూడా అది మొండి వ్యాధి, దాదాపుగా లైఫ్ లాంగ్ ఉండే ప్రాబ్లం. అన్ని జాయింట్ పెయిన్స్ ఏర్పడుతూ ఉంటాయి, జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ సోరియాసిస్ అనేది ఏంటంటే ఇది గోర్లకు రావచ్చు, అవి పిట్స్ పడిపోతుంటే గోర్లు వెళ్ళిపోతూ ఉంటాయి. తలలో రావచ్చు స్కాల్ప్ సోరియాసిస్, హెయిర్ ఫాల్ విపరీతంగా ఉంటుంది, హెయిర్ తలలో తెట్టెలు కట్టిపోయి ఆ పొట్టు రాలుతూ ఉంటుంది. టోటల్ బాడీ వచ్చే వాళ్ళు ఉంటారు, బాగా స్వెల్లింగ్స్ వచ్చేసి కదలలేని పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత ఈ సోరియాసిస్ అనేది పాదాలకు కూడా ఏర్పడుతూ ఉంటుంది. బాగా విపరీతమైన క్రాక్స్, చాలామందికి అది సోరియాసిస్ అని కూడా అర్థం కాదు. మీకు చాలా రోజుల నుంచి క్రాక్స్ వస్తున్నాయి, అందులో బ్లీడింగ్ అవుతుంది, నల్లగా అవుతుంది, తెల్లగా అవుతుంది అని అంటే ఇమీడియట్గా కన్సల్ట్ అవ్వండి. సోరియాసిస్ అయితే అది మొండిగా ఉంటుంది కాబట్టి మందులు కరెక్ట్గా వాడుకుంటే దీనికి క్యూర్ అనేది ఉంది. అంటే ఇన్ని రోజులు ఏంటంటే ఏమనుకునే వాళ్ళు, సోరియాసిస్ వస్తే లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాలి, స్టిరాయిడ్స్ వాడాలి అనుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు సోరియాసిస్కి ఏంటంటే వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్, స్టిరాయిడ్స్ లేకుండానే మళ్ళీ న్యాచురల్ రెమెడీస్, ఇంటర్నల్ మెడికేషన్స్ వాడుకుంటూ కొన్ని మీ ఆహారపు అలవాట్లు సెట్ చేసుకుంటే ఇది కంప్లీట్ క్యూర్ కూడా అవుతుందన్నమాట. సో ఫస్ట్ స్టేజెస్లో వస్తే తొందరగా క్యూర్ అవుతుంది, చాలా క్రానిక్ అయిపోయినాక వస్తే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. సోరియాసిస్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మీరు పీచు పదార్థాలు ఎక్కువ తీసుకోండి, మానసిక ఒత్తిడి కంప్లీట్గా తగ్గించుకోండి, శారీరక శ్రమ అనేది కొంచెం లైట్గా ఎక్సర్సైజ్, వాకింగ్ ఇలా చేయండి, వాటర్ ఇంటేక్ పెంచండి. మెయిన్ ఇదేంటంటే స్ట్రెస్ లెవెల్స్ తోటి ఏదైనా ప్రాబ్లం తగ్గదు తొందరగా, కాబట్టి కొంచెం మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఇది చల్లదనానికి ఎక్కువ అవుతుంది, ఎక్స్ట్రీమ్ హీట్కి కానీ ఎక్స్ట్రీమ్ కోల్డ్కి కానీ ఇది తట్టుకోలేదు, సోరియాసిస్ బాగా ఎక్కువైపోతుంది. కాబట్టి చల్లటి వెదర్కి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోండి. అలాగే ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళు ఏంటంటే సోరియాసిస్, విటిలిగో ఇలాంటి చర్మ సమస్యలు ఉన్న వాళ్ళు గాయాలు చేసుకోకండి. ఎందుకంటే మీ చర్మానికి ఏది తగిలినా ఏది గాయమైనా అందులో నుంచి మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు మెయింటైన్ చేసుకోండి. ఇంకా కొద్దిగా మాయిస్ట్గా ఉండేటట్టు చూసుకోండి, డ్రై కాకుండా ఉండేలాగా చూసుకోండి. దీనికి మెడికేషన్స్ ఉన్నాయి, మందులు తినే మందులు, తాగే మందులు ఉంటాయి. అవి రెగ్యులర్గా యూజ్ చేస్తే ఇది పర్మనెంట్ క్యూర్ అనేది ఉంది. విదిన్ ఫ్యూ వీక్స్ మీకు రిజల్ట్స్ అనేటివి మనకి విజిబుల్గా చేంజెస్ కనిపిస్తాయి. అవి వాడుకుంటుంటే మీకు జాయింట్ పెయిన్స్ ఉంటే తగ్గుతాయి, చర్మ సమస్యలు తగ్గుతాయి, మళ్ళీ నార్మల్ స్కిన్ ఏర్పడే అవకాశం ఉంటుంది. నార్మల్ అయినాక కూడా కొన్నాళ్ళు వాడితే ఇక మళ్ళీ రిపీట్ కాకుండా కూడా ఉంటుంది అన్నమాట సోరియాసిస్లో.
ఓకే అండి, మరి డయట్ పరంగా ఎలా ఉండాలి?
సోరియాసిస్లో ఏంటంటే మెయిన్ కొంతమందికి విటమిన్ డెఫిషియన్సీ, బ్లడ్ తక్కువ ఉండడము, తర్వాత ప్రోటీన్ డెఫిషియన్సీ, ఇంకా ఎన్నో రకాల డెఫిషియన్సీస్ వల్ల కూడా ఇది పెరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మీరు కొంచెం ఆ చెడు టాక్సిన్స్ వెళ్ళిపోయే విధంగా కొద్దిగా పీచు పదార్థాలు తీసుకోండి, ఆకుకూరలు కూరగాయలు ఎక్కువ శాతం తీసుకోండి, ప్లాంట్ బేస్డ్ ఎక్కువగా తీసుకోండి. మీరు గమనించుకోండి, మీరు ఏదైనా తింటే ఇచ్చింగ్ ఎక్కువ అవుతుంది అని అంటే అవి కొద్దిగా అవాయిడ్ చేయండి. Junk food, out side food తీసుకోకండి, అవాయిడ్ చేయండి. ఫ్రెష్ ఫుడ్ తీసుకోవడానికి అవాయిడ్ చేయండి. ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా డిపెండ్ అవ్వండి వాటి మీద. సో ఇంకొకసారి మీ రొటీన్ చెకప్స్ చేయించుకోండి. ఏమైనా విటమిన్ డి డెఫిషియన్సీ ఉందా, లేదంటే ఏమైనా రక్తహీనత ఉందా, మీకు ఇతర జబ్బులు థైరాయిడ్ లాంటివి ఏమైనా ఉన్నాయా, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నాయా, ఒకసారి రొటీన్ చెకప్స్ చేయించుకోండి. దానికి తగ్గట్టుగా మనం మెడిసిన్స్ వాడుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా ఈ సోరియాసిస్ అనేది కంప్లీట్గా క్యూర్ అయ్యే అవకాశం ఉందన్నమాట.
మరి గట్టెడ్ సోరియాసిస్ అంటే ఏంటి? అంటే ఇది ఎంతవరకు కాంప్లికేటెడ్ సోరియాసిస్తో చూస్తే?
సోరియాసిస్ అనేది మనకి డైలీ ఇబ్బంది పడే ప్రాబ్లము, మనం ఏ పని చేసుకోలేము. సోరియాసిస్లో 90% వరకు ఉండే సోరియాసిస్ ప్లేక్ సోరియాసిస్, అంటే పొట్టు రాలుతూ ఉంటుంది అనమాట. మనం నడుస్తుంటే కూడా కింద పడిపోతూ ఉంటుంది ఆ పొట్టు, అది ప్లేక్ సోరియాసిస్. గట్టేట్ అనేది ఏంటంటే ఒక బొడిపెల మాదిరిగా ఒక ఆయిల్ డ్రాప్స్ వేస్తే ఎట్లా నిలబడితే అట్లా మొత్తం శరీరం అంతా చుక్కలు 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 చుక్కలుగా డ్రై స్కిన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో ఏ సోరియాసిస్ అయినా మనం నెగ్లెక్ట్ చేస్తే నెక్స్ట్ స్టేజెస్ ఏంటి అని అంటే అది ఆల్ ఓవర్ బాడీ స్ప్రెడ్ అయిపోతుంది. మీరు డే బై డే వీక్ అయిపోతారు, అది మూమెంట్ రిస్ట్రిక్షన్ కూడా అయిపోతుంది, స్కిన్ స్టిఫ్ అయిపోయి. అలాగే అండ్ జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఒక 1% లైఫ్ రిస్క్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఫస్ట్ స్టేజెస్లోనే ఇంత అవేర్నెస్ ఇస్తున్నాం కాబట్టి మీరు 2-3 వారాల నుంచి మీకు ఏ టైప్ ఆఫ్ చర్మ సమస్య అంటే అది డ్రై అయినా, పొలుసులు లాగా ఊడినా, జుట్టు రాలుతున్నా, తలలో డాండ్రఫ్ ఉన్నా, మీకు అరిపాదాల అరిచేతులలో క్రాక్స్ ఏర్పడ్డా గమనించుకోండి. అది ఉన్నట్లయితే ఇమీడియట్గా స్టార్టింగ్ స్టేజ్ నుంచి మెడిసిన్స్ వాడితే అది సోరియాసిస్ సివియర్గా కాకుండా అది అంతటితోని క్లియర్ అయిపోయి మళ్ళీ రిపీట్ కాకుండా చేసుకోవచ్చండి.
ఓకే అండి, మరి విటిలిగో అంటే ఏంటి? ఎలాంటి రీజన్స్ ఉంటాయి, సిమ్టమ్స్ అలా?
ఎంతసేపు నేను చెప్పింది సోరియాసిస్ అంటే చేప పులుసులాగా ఊడిపోవడం. ఇప్పుడు విటిలిగో. విటిలిగో అనేది ఏంటంటే దాన్ని బొల్లి అని కూడా అంటాము. విటిలిగో అంటే చర్మం తెల్లగా అవ్వడం. సో ఈ మన చర్మానికి సంబంధించిన కలర్కి సంబంధించిన కణాలు ఏవైతే శరీరంలో ఉంటాయో అవి మెలనోసైట్స్ అనే కణాలు ఉంటాయో అవి డిస్ట్రక్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే ఈ విటిలిగో ఉన్న వాళ్ళకి ఇది కూడా ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్ అనే చెప్పొచ్చు. అంటే మన రోగనిరోధక శక్తి కణాలే అనేక కారణాల వల్ల, అంటే మానసిక ఒత్తిళ్ళు కావచ్చు, సడన్గా ప్లేస్ చేంజ్, వాటర్ చేంజ్, ఇంతకుముందు చర్మానికి ఇంజురీస్, ఎన్నో రకాల కారణాల వల్ల, ఇతర మెడిసిన్స్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కావచ్చు, ఇలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ వల్ల చర్మం మీద ఉండే కలర్కి సంబంధించిన కణాలు డ్యామేజ్ అయిపోయి చర్మం అనేది నార్మల్ కలర్ లూజ్ అయిపోయి తెల్లగా అయిపోతూ ఉంటుంది. ఇది దీంట్లో కూడా టైప్స్ ఉంటాయి అన్నమాట, సెగ్మెంటల్, నాన్ సెగ్మెంటల్ అనేది. నాన్ సెగ్మెంటల్ అనేది చూసుకుంటే ఇది ఎక్కువ శాతం ఉండేదన్నమాట. అంటే ఈ తెల్ల మచ్చలు అనేటివి ఎక్కడైనా ఉండొచ్చు బాడీలో, అంటే ఫోకల్ అంటే ఒకటే ప్లేస్లో ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ఏమో జనరలైజ్డ్ టోటల్ బాడీలో అక్కడక్కడక్కడక్కడ తెల్ల మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత యూనివర్సల్ అంటే టోటల్ బాడీలో ఒక 70 to 80% white patches cover అయిపోయి ఉంటాయి. ఇవి కొంచెం టఫ్గా ఉంటుంది అనమాట ట్రీట్మెంట్కి. అలాగే ఈ యాక్రోఫేషియల్ అనేది ఉంటుంది, అంటే ఆరిఫైసెస్ అంటే మన బాడీలో ఉన్న రంధ్రాలు ఓపెనింగ్స్లో ఈ మ్యూకస్ మెంబ్రెయిన్స్ దగ్గర లేదంటే చేతుల మీద తెల్లమచ్చలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. సో ఇట్లా ఎన్నో రకాల ఈ నాన్ సెగ్మెంటల్లో ఉంటాయి అన్నమాట. సెగ్మెంటల్ అనేది కూడా ఉంటుంది. అంటే ఈ తెల్లమచ్చలు అనేటివి కొంతమందిలో మీరు గమనిస్తే ఓన్లీ వన్ సైడ్, అది కళ్ళకు కావచ్చు, చెంపలకు కావచ్చు, చేతులకి, కాళ్ళకి చూసుకుంటే ఏదైనా ఒకటే సైడ్. అంటే దీని కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది అంటే డోర్సల్ రూట్స్, నర్వ్ రూట్స్ అనేటివి మన స్పైనల్ కార్డ్లో నుంచి, అంటే మన వెన్నుపూస నుంచి పైనుంచి కింది వరకు శరీరానికి ప్రసారమయ్యే ఏవైతే నరాలు ఉంటాయి డోర్సల్ రూట్స్, అవి ఎక్కడెక్కడ పోతాయో ఆ ఏరియాస్లోనే ఈ తెల్లమచ్చలు ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇవి సెగ్మెంటల్ అంటారనమాట. సో కాబట్టి మీకు తెల్లమచ్చలు అనేటివి కంటి చుట్టూ ఉన్నా, మూతి మీద ఉన్నా, లిప్స్ మీద ఉన్నా, లేదంటే బాడీ అంతా ఉన్నా కూడా ఆ స్టేజెస్ని బట్టి కూడా మెడిసిన్స్ ఉంటాయి. ఏంటంటే ఈ కణాలు అనేటివి మళ్ళీ అందరికీ నార్మల్ మెలనోసైట్స్ న్యాచురల్గా ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. కానీ కొన్ని ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ వల్ల, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల, రోగనిరోధక శక్తి సరిగా లేకపోవడం వల్ల, విపరీతమైన స్ట్రెస్ కావచ్చు, లేదంటే రక్తహీనత, విటమిన్ల లోపాలు, లేదంటే హెరిడిటీ మన పేరెంట్స్ గ్రాండ్ పేరెంట్స్లో ఉండడము, జెనెటికల్గా ప్రాబ్లం ఉండడము, ఎన్విరాన్మెంట్ కరెక్ట్గా పొల్యూటెడ్ ఏరియాస్లో ఎక్కువగా ఉండడం, వీటి వల్ల ఏంటంటే అవి పెరుగుతూ ఉంటాయి, స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. దీనివల్ల కూడా చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే
వీటికి మందులు వాడుకుంటే మళ్ళీ నార్మల్ స్కిన్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. జయ హైదరాబాద్ నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం.
మేడం నమస్కారం అండి, చెప్పండి ప్రాబ్లం ఏంటో.
మేడం, నాకు ఇది ఇట్లనే ఎర్రగా అయ్యి కాలంతా ఎడం కాలు మచ్చలు మచ్చల్లాగా ఊడిపోతూ బ్లడ్ వచ్చే వాపు వస్తుంది మేడం బాగా, ఇప్పుడు ఒక 1 మంత్ నుంచి.
ఓకే, మీకు ఇంకా ఏమైనా ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నాయండి? Thyroid, BP, sugar?
BP అంటే నార్మల్ గానే ఉంటుంది మేడం. ఇంతకు ముందు కొంచెము అయి ఉంటే టాబ్లెట్ వాడుతున్నాను. ఇంక వేరే ప్రాబ్లంలు అయితే ఏం లేదు, షుగర్ కూడా లేదు నాకు.
ఓకే, ఏమైనా వెరికోజ్ వీన్స్, పచ్చనరాలు అట్లాంటివి ఉన్నాయా?
ఆహా, లేదు మేడం, ఏం లేవు.
ఓన్లీ ఎరిపైనా పొట్టు రాలుతుందా?
ఈ మధ్య వాపు వస్తుందండి బాగా, కాలు వాపు, ఎక్కువసేపు నిలబడినా కొంచెం ఎక్కువ వాక్ చేసినా వాపు వచ్చేస్తుంది వర్క్ చేసేటప్పుడు.
ఏజ్ ఎంత?
ఏజ్ నాది 42 అండి.
42. అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి మీరు. ఎందుకు అనంటే కాలు అంటే మోకాలు కింద నుంచి కాలు వాస్తుందంటే కాలు వాపుకి ఎన్నో కారణాలు ఉంటాయి. మళ్ళీ దాంట్లో కలర్ డిస్కలరేషన్ అంటున్నారు. రక్త ప్రసరణ కరెక్ట్గా లేకపోతే ఎర్ర మచ్చలు లేదంటే ఎరుపు అనేది వస్తుంది. కొంతమందిలో డర్మటైటిస్ అనే ప్రాబ్లంలో కొంతమంది కారణం కరెక్ట్గా లేకపోయినా కూడా కాళ్ళల్లో దురదలు లేదంటే స్కిన్ కలర్ చేంజ్ అవ్వడం, ఎర్రగా నల్లగా చేంజ్ అవ్వడం లాంటివి ఉంటాయి. కానీ అండర్లయింగ్ కాజ్ అనేది వేరేది ఉంటుంది. ఏదైనా సివియర్ ప్రాబ్లమ్స్ లోపల కాళ్ళకి ప్రసారమయ్యే రక్తనాడులు కరెక్ట్గా లేకపోవడం, రక్త ప్రసరణ లేకపోవడము వల్ల కూడా ఇట్లా అవుతూ ఉంటుంది. అండ్ ఏదైనా కీళ్ళ అరుగుదల, కీళ్ళ వాతం అలాంటి సమస్యలలో కూడా స్ట్రెయిన్ ఎక్కువైపోవడం వల్ల అక్కడ ఎడిమా అనేది ఏర్పడుతుంది. ఎడిమాకి ఎన్నో రీజన్స్ ఉంటాయి. కిడ్నీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే కూడా అలా వాపు వస్తూ ఉంటుంది. హార్ట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా కొంతమందిలో అలా వస్తుంది. అంటే ఇది ఓన్లీ ఈ చర్మ సమస్యనా లేదంటే ఇతర జబ్బులు ఉన్నాయనేది ఫస్ట్ మీరు ఫోన్లో కాకుండా లైవ్గా మీరు వచ్చి డాక్టర్ని ఫ్రీ కన్సల్టేషన్లో కలవండి. అది ఏంటి అనేది మూల కారణం మనం సెల్యులైటిసా, డెర్మటైటిసా, ఎగ్జిమానా, లేదంటే ఇంకా ఏదైనా సమస్యనా అనేది కరెక్ట్గా తెలుసుకొని దాన్ని బట్టి మందులు వాడుకుంటే అది ఫస్ట్ స్టేజెస్లోనే మళ్ళీ నార్మల్ స్కిన్ వచ్చేస్తుంది. ఇంకా వేరే ఏదైనా జబ్బు కారణం ఇంకేదైనా ఉన్నట్లయితే కూడా దానికి మందులు ఇస్తాం. మందులు వాడుకుంటే మీ ప్రాబ్లం క్యూర్ అవుతుంది. ఇంకా లేట్ చేయకండి మీరు.
ఓకే అండి. ఇన్ కేస్ అంటే విటిలిగోని నెగ్లెక్ట్ చేస్తే అంటే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి?
విటిలిగో వల్ల మనకి కాంప్లికేషన్ అంటే అది బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది, చూడ్డానికి బాగోదు, కాస్మెటిక్ ప్రాబ్లం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి, వీళ్ళు బయటికి వెళ్ళలేరు, ఏ పని చేసుకోలేరు, సోషల్ బిహేవియర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది. సో ఇది ఇంతకు మించి దీంట్లో ప్రాణం పోయే అవకాశం అట్లా ఏమీ లేదు. చర్మం అనేది తెల్లగైపోతుంది అనమాట. చర్మం అనేది చాలా ఇంపార్టెంట్. చర్మం బాగుంటేనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి బాగుంటాయి. సో కాబట్టి మీకు అది లోపల ఉండే భాగాలలో వైట్ వస్తే ఎట్లా కవర్ చేసుకుంటారు, కానీ చేతులకి, ఫేస్కి, కాళ్ళకి వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. జాబ్స్ చేసుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అండ్ ఇది ఒక మొండి వ్యాధి. మనం కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది లైఫ్ లాంగ్ ఉండిపోతూ ఉంటుంది. ప్యాచెస్ అన్నీ పెరిగిపోతాయి. ఒక 70-80% బాడీ అంతా కవర్ అయిపోయిందంటే అది రికవర్ కావడానికి చాలా కష్టం అనమాట. కాబట్టి కానీ విటిలిగోకి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంది. సో అది లిప్స్కి ఉన్న, ఐస్ చుట్టూ ఉన్న, చిన్నపిల్లలలో కానీ, మిడిల్ ఏజ్లో కానీ, ఓల్డ్ ఏజ్లో కానీ, అంటే ఏజ్ని బట్టి అని కాకుండా ఏ ఏజ్ వాళ్ళకైనా ఎంత పెద్దగా ఉన్న ప్రాబ్లం, ఆ ప్రాబ్లమ్ని బట్టి రూట్ కాజ్ ఏంటి అనేది మనం తెలుసుకొని, అంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వలన, జెనెటిక్ ప్రాబ్లం వలన, లేదంటే ఇంకా ఏమైనా ఇతర జబ్బుల వలన, లేదంటే ఏమైనా డెఫిషియన్సీస్ వలన. ఎందుకంటే విటిలిగోలో కూడా అంటే తెల్ల మచ్చలు అక్కడక్కడ చిన్నగా ఉన్న వాళ్ళకు కూడా గాయాలైతే అందులో నుంచి మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. పడనివి తింటే కూడా అవి మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో దీనికి మనం మెడిసిన్స్ కరెక్ట్గా యూజ్ చేసుకుంటే డెఫినెట్గా ఆ స్కిన్లో తెల్ల మచ్చలలో మళ్ళీ నార్మల్ స్కిన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే అండి. నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శ్రీనివాస్ కనిగిరి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
సార్ చెప్పండి.
మేడం నాకు ఈ కాళ్ళకి మోకాళ్ళ నుంచి కిందకు వచ్చింది మేడం ప్యాచ్, అది white patch.
Okay sir.
Already నేను మీ హోమియో కేర్లో 2018లో మెడిసిన్ వాడా మేడం, 1.5 ఇయర్ ఒంగోలు బ్రాంచ్లో.
ఓకే.
నాకు అనుకున్నంత అదే దాంట్లో అది నాకు కనపడలేదు మేడం. అది ఏంటి అసలు ప్రాబ్లం, ఎక్కడ ఏంటి, డాక్టర్స్ లేకపోతే మెడిసిన్ ఏంటి?
ఇంకా ఏమైనా వాడారా సార్? ఇది ఒకటేనా?
మేడం? ఓన్లీ హోమియో కేర్లోనే 1.5 ఇయర్ వాడాను. అది నాకు కార్డు కూడా మీ ఐడి కార్డు ఉండాలి. నేను ఇప్పుడు
ఓకే ఓకే, మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఈ 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ ఇంకేమైనా వాడిరా సార్?
ఇంకెక్కడ వాడలేదు మేడం, ఇంకా అంతవరకు ఆపేసాను. 1.5 ఇయర్ వాడిన తర్వాత అప్పుడు మనకి
ఇప్పుడు అది ఏమైనా స్ప్రెడ్డింగ్ అవుతుందా?
అంతవరకే మేడం, కాళ్ళకి మోకాళ్ళ నుంచి కింద వరకే, పైన ఎక్కడ బాడీలో లేదు, మళ్ళీ
స్ప్రెడ్డింగ్ ఏం లేదు.
ఏం లేదు మేడం. స్ప్రెడ్డింగ్ అంటే ఆ వచ్చిన కానీ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది.
Okay sir, okay okay sir, okay. అంటే ఈ విటిలిగో అనేది వినండి సార్, చెప్తాను, నో ప్రాబ్లం, భయపడకండి. అది తగ్గే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మెడిసిన్స్ కూడా year by year quality of medication అనేది పెరుగుతూ ఉంది. విటిలిగో అనేది అందరికీ ఒకలాగా ఉండదు. విటిలిగో అనేదే మొండి వ్యాధి సార్. ఎందుకనంటే ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. అంటే మనం మందులు వాడుకున్న దానికి కొన్ని మెయింటైనింగ్ ఆబ్స్టకిల్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. మనకు ఉండే అలవాట్లను బట్టి, మనకి మెంటల్ ప్రెషర్ ఎక్కువ ఉండడము. మెయిన్ ఏంటంటే సార్, చర్మ సమస్యలలో మానసిక ఒత్తిళ్ళు ఎక్కువ ఉంటే సోరియాసిస్ అయినా, విటిలిగో అయినా, ఎగ్జిమా దురదలైనా కూడా అవి మన కంట్రోల్లో ఉండవు, అది ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. సో దీనికి ఈ విటిలిగో అనే దానికి కొంచెం లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే విటిలిగో ఒకసారి వస్తే మనం బతికినన్న అంత కాలము ట్రీట్మెంట్ లేకపోతే మాత్రం అవి మనం జీవించినంత కాలం అవి స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. కాబట్టి ఆ 1.5 ఇయర్ వాడినా అని చెప్పేసి ఆపేయకండి, మళ్ళీ వచ్చి జాయిన్ అవ్వండి. దానికి కోర్స్ ఉంటుంది, 36 మంత్స్ అన్న వాడాల్సి ఉంటుంది. అంటే ప్రాబ్లమ్ని బట్టి సార్, అంటే మీ కాన్స్టిట్యూషన్ని బట్టి మీకు ఇంకా ఇతర ఏమైనా జబ్బులు ఉన్నాయి, బీపీ, షుగర్, థైరాయిడ్ అలాంటివి ఏమైనా ఉన్నాయా, స్ట్రెస్ అలాంటివి ఏమైనా ఉన్నాయా, మీ ఆహారపు అలవాట్లు చాలా ఉంటాయి అన్నమాట. అవన్నీ స్టడీ చేసి కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంది సార్ ఇప్పుడు. సో అవి కొంచెం కరెక్ట్గా వాడితే లక్కీగా మీకు స్ప్రెడింగ్ అయితే ఏమీ లేదు. బట్ అవి స్ప్రెడింగ్ కాకుండా ముందే ఇంకా వేరే జబ్బులు అంటే సోరియాసిస్ అనేది మనం కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే జాయింట్ పెయిన్స్ వస్తాయి, వాటికి కూడా మళ్ళీ లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్స్ వాడుతూ ఉంటారు. కాబట్టి ఒకసారి మళ్ళీ నియరెస్ట్ బ్రాంచ్లో కలవండి, అది ప్రాబ్లం ఏంటో క్లియర్ కట్గా కనుక్కొని దానికి కొంచెం మీ ఆహారపు అలవాట్లు ఏమైనా ప్రాబ్లం అవుతుందా చెక్ డాక్టర్తో డిస్కస్ చేయండి. చేసి ఆ సలహాలు మీరు పాటించుకుంటూ మందులు వాడితే డెఫినెట్గా ఆ ఉన్న కాలుకున్న ప్యాచెస్ కూడా వెళ్ళిపోతాయి సార్. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి.
ఓకే అండి, విటిలిగో అంటే స్టార్టింగ్ స్టేజెస్లో గుర్తిస్తే పూర్తిగా తగ్గించుకోవచ్చు.
విటిలిగో అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మొండి వ్యాధి. అంటే ఒకసారి వస్తే అది నిజమే, ఒకసారి వస్తే మనం ఏ ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది అలాగే ఉంటుందని చెప్పలేమన్నమాట. లైఫ్ లాంగ్ మనం ఏ ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది మొత్తం టోటల్ బాడీ అంతా కూడా తెల్లగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మొత్తం 70-80% తెల్లగా అయిపోయిందని అంటే మందులు ఎన్ని వాడినా కూడా అవి స్లోగా ఉంటుంది అనమాట రిజల్ట్. కొంతమందికి అసలు రిజల్టే ఉండదు. అయితే ఈ విటిలిగోని ఫస్ట్ స్టేజెస్లోనే మీకు చిన్న చిన్న స్పాట్స్ వస్తున్నాయి అని డౌట్ వచ్చింది అని అంటే ఫస్ట్ అది టెస్ట్ చేయించుకోండి. అది విటిలిగోనా లేదంటే ఇంకేదైనా డెఫిషియన్సీస్ వల్ల వచ్చే చర్మ సమస్యనా, ఇన్ఫెక్షన్సా, ఫంగల్ ఇన్ఫెక్షన్సా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్సా, సూపర్ఫిషియల్ ఇన్ఫెక్షన్సా అనేది తెలుసుకోండి.
ఓకే
ఇంకేమైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్సా, ఎందుకంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి ఫ్యూ ఇయర్స్ రెగ్యులర్గా వాడుకుంటే అది రూట్ లెవెల్ నుంచి పోయే అవకాశం ఉంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, ప్రకాష్ కర్నూలు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం.
చెప్పండి సార్.
ఇది తలపైన సోరియాసిస్ లాగా వస్తుంది మేడం.
ఎప్పటి నుంచి సార్?
ఇది జస్ట్ ఒక 3-4 మంత్స్ అయితే.
ఓకే సార్, ఏమైనా వాడుతున్నారు సార్?
వాడుతున్నాం.
టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి. మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి. చెప్పండి మీ సమస్య.
బాడీలో ఏం లేదా సార్?
లేదు లేదు సార్, యాక్చువల్గా 3-6 మంత్స్ నుంచి ఉంది మేడం. మెడిసిన్ యూజ్ చేసినప్పుడు పోతుంది, మళ్ళీ గ్యాప్ ఇస్తే అది మళ్ళీ అదే ప్లేస్లోనే వచ్చేస్తుంది మేడం. అంటే పింక్ కలర్లో వస్తుంది మేడం. తలపైన ఎక్కువ ఎక్కువ అవుతుంది మేడం.
ఓకే సార్, బాడీలో ఏం లేదా?
అది బాడీకి అక్కడక్కడ డాక్టర్స్ గుల్లలాగా వచ్చింది, అది వస్తుంది పోతుంది.
ఓకే సార్, ఓకే, నేను చెప్తాను. దీనికి ట్రీట్మెంట్ ఉంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే సోరియాసిస్కి ట్రీట్మెంట్ ఉంది. కాకపోతే ఏంటంటే అది ఏ స్టేజ్లో ఉంది, ఎంతవరకు బాడీలో కవర్ అయ్యింది అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ కోర్సెస్ అనేటివి ఉంటాయి. మినిమం రిజల్ట్ అయితే మనకి 3 to 6 వీక్స్లో స్టార్ట్ అవుతుంది. సో ఇది ఫ్యూ ఇయర్స్ వాడాల్సి ఉంటుంది. మీరు కొంచెం ఓపిక బట్టి వాడితే అది క్యూర్ అవుతుంది, లేదంటే అది లైఫ్ లాంగ్ అది సఫరింగ్ అనేది ఉంటుంది సార్. సో ఈ సోరియాసిస్, స్కాల్ప్ సోరియాసిస్లో ఏంటంటే ప్రాబ్లం అది కనిపించేది కదా, అక్కడ బాగా పొట్టు రాలడము, భుజాల మీద పడడం, డ్రెస్ల మీద పడడం, నడుస్తుంటే కింద పడడము, సో ఫ్యాన్ వేస్తే అది ఎగరడము, అదంతా పొట్టు బాగా రాలుతూ ఉంటుంది అనమాట. సో ఇంకా హెయిర్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి, హెయిర్ అంతా వెళ్ళిపోయి బాగా ఏమంటారు మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ టైప్లో వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరమైన ప్రాబ్లమే. సో దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది సార్, మెడిసిన్స్ రెగ్యులర్గా వాడాలి. ఈ సోరియాసిస్ అనేది కూడా చల్లదనానికి ఎక్కువ అవుతుంది, ఎక్స్ట్రీమ్ హీట్ are extreme కోల్డ్కి ఎక్కువ అవుతుంది, కొన్ని పడని వస్తువులు తీసుకుంటే కూడా ఎక్కువ అవుతుంది, ఏమైనా గాయాలు అవుతే కూడా అందులో నుంచి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు డైట్ సరిగా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోకపోయినా కూడా అది కొంచెం స్ప్రెడ్డింగ్ అనేది ఎక్కువ అవుతుంది, హైజీనిక్గా లేకపోతే కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దీని ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు 5 ఇయర్స్ నుంచి ఏదో ఒకటి వాడుతూ ఉన్నారు కదా, ఒక మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది కొంచెం చేంజ్ చేసి చూడండి ఒకసారి. హోమియోకేర్ మెడిసిన్స్ కూడా వాడి చూడండి. సో ఎందుకంటే ఇవి వాడుతున్న చాలా మందిలో మాత్రం రిజల్ట్స్ చాలా బాగున్నాయి. సో మొత్తం ఆల్ ఓవర్ బాడీ వచ్చి వాళ్ళు అసలు సోరియాసిస్ అనేది చర్మ సమస్యనే, కానీ వాళ్ళు నడవలేని పరిస్థితి, అసలు కూర్చొని లేవలేని పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది అన్నమాట బాగా ఎక్కువ ఉంటే. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు నార్మల్ అయిపోయి అసలు వాళ్ళకి సోరియాసిస్ ఉందా లేదా అని డౌట్ వచ్చే విధంగా అంత మంచిగా అయిపోతుంది అనమాట. కాబట్టి ఒకసారి కన్సల్ట్ అవ్వండి సార్. స్కాల్ప్ సోరియాసిస్కి మెడిసిన్స్ వాడితే ఆ డాండ్రఫ్ అనేది, ఆ పొట్టులాగా రాలడం అనేది తగ్గిపోయి మళ్ళీ మీకు హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిపోతుంది, అది బాడీలో స్ప్రెడ్డింగ్ కాకుండా కూడా చేసుకోవచ్చు సార్.
ఓకే అండి, మరి ఎగ్జీమా అంటే ఏంటి, రీజన్స్ అలాగే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
ఎగ్జిమా అండ్ ఎగ్జిమానే మనం డర్మటైటిస్ అని కూడా అంటాం అనమాట. ఎగ్జిమా డర్మటైటిస్ అనేది ఏంటంటే చర్మంలో, మన శరీరంలో ఉన్న చర్మంలో ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్ అంటే ర్యాష్, వాపు, ఎరుపు, ఒక బెందుల్లాగా రావడాన్ని సో డర్మటైటిస్ ఎగ్జిమా అంటాం. దీనికి మళ్ళీ అనేక కారణాలు ఉంటాయి అన్నమాట. అంటే ఏదైనా కాంటాక్ట్ చేయడం వల్ల వస్తుందా, లేదంటే తినడం వల్ల వస్తుందా, ప్లేస్ చేంజ్ వల్ల వస్తుందా, లేదంటే మన బాడీ బ్లడ్లోనే ఏమైనా ఎలర్జిక్ రియాక్షన్స్ ఎక్కువ ఉన్నాయా అనే దాన్ని బట్టి ఈ కాంటాక్ట్ డర్మటైటిస్ అనేది ఏర్పడుతుంటుంది. టోటల్ బాడీలో ఎక్కడైనా రావచ్చు, కాళ్ళపైన, చేతులపైన రావచ్చు, అనేక కారణాలు ఉంటాయి.
ఓకే,
ఇది కూడా క్రానిక్ డిసీజే, ఒకసారి వస్తే దాదాపుగా లైఫ్ లాంగ్ ఇది తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి క్రానిక్ డిసీజెస్కి చాలామంది స్టీరాయిడ్స్ లేదంటే లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్స్ ఆయింట్మెంట్స్, స్టీరాయిడ్స్ ఇట్లా వాడుతూ ఉంటారు. సో దీనికి ఒక దారి ఉందన్నమాట. హోమియోపతి అనేది బెస్ట్ ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్.
ఓకే.
ఇది వాడడం వల్ల మనకి చాలా మటుకు ఈ eczema, psoriasis, vitiligo and acne, pimples, తర్వాత మెలాస్మా ఇలాంటివన్నీ కూడా నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే అండి, సోరియాసిస్ గురించి అలాగే కాంప్లికేషన్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది ఇవాళ doctors time.